హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి మాట్లాడుతూ అమరావతి అనేది దేవతల రాజధాని అని మాట్లాడాడు. ఈ విషయం గురించి ఆ పరమబోకు ఛానల్ సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసును ఒక ఎదవ, కృష్ణరాజును ఒక ఎదవ డిబేట్ పెట్టి అమరావతి గురించి, అమరావతి మహిళ గురించి నోటుకొచ్చి మాట్లాడారు. అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, అమరావతి అనేది వేశ్యల రాజధాని. అమరావతిలో ఉండే వాళ్ళందరూ సెక్స్ వర్కర్లు, అమరావతి ప్రాంతంలో ఎయిడ్స్ ఎక్కువగా ఉంటుంది, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ అసలు క్యారెక్టర్ లేని వాళ్ళు అన్నట్టుగా మాట్లాడారనమాట. ఈ ఎదవల్ని ఏ చెప్పు తీసి కొట్టాలి? కొమ్మినేని శ్రీనివాసుడు అని ఆ దున్నపోతు మొహం నా కొడుకు, కృష్ణరాజు అని ఈ పోరంబోకు నా కొడుకు మహిళ గురించి అంత నీచంగా మాట్లాడుతుంటే కడుపు కూడుదన్న ఛానల్ ఎవరైనా సరే, ఒక ఎథిక్స్ ఉన్న ఛానల్ ఏదైనా సరే ఎవరు టెలికాస్ట్ చేస్తారు ఇలాంటి విషయాల్ని. కానీ నీతి నియమాలు లేని ఒక విలువ లేని ఒక పరమ చెత్త ఛానల్ ఆ సాక్షి ఛానల్ ఈ చెత్త నా కొడుకులు కొమ్మినేని శ్రీనివాస కృష్ణరాజుని ఎదవలు మహిళల గురించి, అమరావతి మహిళల గురించి అయినా ఏ మహిళ గురించి అయినా సరే నోటికొచ్చి నీచంగా మాట్లాడుతుంటే పరమ చెత్త ఛానల్ సాక్షి ఛానల్ వాడు టెలికాస్ట్ చేస్తున్నాడు. వీళ్ళని ఏ చెప్పు దీన్ని కొట్టాలి? ఎరా కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాసుని ఎదవల గురించి చెప్తున్నాను. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, అంటే తెల్ల లేచిన దగ్గర నుంచి మీ ఇంట్లో ఆడవాళ్ళందరూ సెక్స్ వర్కర్లుగా పనిచేస్తూ వేస్టలుగా పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తుంటే ఆ డబ్బులతో మీ ఇద్దరు బతుకుతున్నారా? అంటే సాక్షి ఛానల్లో సెక్స్ వర్కర్ పని చేస్తారా, జర్నలిజం చేయరా? అంటే మీ వైసీపీలో కానీ ఆ సాక్షి ఛానల్లో కానీ మీరందరూ సెక్స్ వర్కర్లు కానీ చేస్తుంటారా? అంటే మీకంటే ఒక నీతి నియమాలు ఏముండవా వీళ్ళని? అంటే ఇది ఎంత చౌకబారు మాటలో, ఎంత నీచమైన మాటలు ఒకసారి ఆలోచించండి. ఇలా మాటలు అంటానికి వీళ్ళకి ఎక్కడ డేర్ వచ్చింది తెలుసా? మొన్న తెలుగుదేశం నాయకుల గురించి లపాకి రోజా మాట్లాడితే ఏం మాట్లాడింది? తెలుగుదేశం కూడా నాయకులందరూ ఆడంగి వెధవలని మాట్లాడింది. ఆ రోజే కనుక ఆ రోజా మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటే ఈరోజు ఈ ఎదవలు మహిళల గురించి ఇంత నీచంగా మాట్లాడేవాళ్ళు కాదు. అంటే చంద్రబాబు నాయుడు ఏం చేయలేడు, మెతకోడు అనే ఒక ఉద్దేశంతో ఈ వైసీపీ ఎదవలు కానీ, ఆ పరమ చెత్త ఛానల్ సాక్షి పేపర్ కానీ, సాక్షి ఛానల్ కానీ, ఆ సాక్షిలో ఉన్నటువంటి చెత్త వెధవల కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు కొజ్జా వెధవలు కానీ నోటుకు వచ్చినట్లు మాట్లాడుతున్నారు అమరావతి గురించి కానీ, అమరావతి మహిళల గురించి కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ గురించి కానీ. మొన్నటికి మొన్న భారతీయ రెడ్డి అనే ఒక ఆమెని ఒక తెలుగుదేశం సానుభూతి పరుడు కిరణ్ అనే అతను ఏదో ఆమె గురించి తప్పుగా మాట్లాడని చెప్పేసి వీళ్ళే పెద్ద మహాత్ముల్లాగా కూటమి ప్రభుత్వం వాళ్ళు అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారే. మరి ఒక మహిళ గురించి మాట్లాడితే అతను జైల్లో పెట్టారు. అమరావతిలో మహిళలందరి గురించి, కొన్ని వేల మంది గురించి, కొన్ని లక్షల మంది గురించి అంత నీచంగా మాట్లాడితే వాళ్ళ మీద ఇప్పటికి కూడా యాక్షన్ తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం ఏం చేతులు కట్టుకుని ఉంది అంటే వినిపించట్లేదు, మీకు కనిపించట్లేదా?
మీ చేతగానితనం అనమాట. మీ చేతగానితనంతో ఈ వైసీపీ వాళ్ళు, ఆ సాక్షి ఛానల్ వాళ్ళు, సాక్షి ఛానల్లో ఉన్న వెధవలందరూ నోరు కూర్చొని మాట్లాడుతున్నారు. రాజధానికి, రాష్ట్రానికి పెట్టుబడులు ఇవన్నీ ఎంత ముఖ్యమో, రాష్ట్రంలో ఉన్న అక్కడ మహిళలకి లేకుంటే అక్కడ ఉన్న ప్రజలకి రక్షణ కూడా ఎంత ముఖ్యం ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ఎదవలందరూ నోరు కూర్చుని వస్తుంటే మీరు చేతులు కట్టుకొని కూర్చుంటే ఇలాగే మాట్లాడతారు. ఆ వైసీపీ పార్టీకి కానీ, వైసీపీ నాయకుడు జగన్ రెడ్డికి కానీ కనీసం ఏదైనా విలువలు ఉంటే వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి కూడా విలువలు ఉంటాయి. వాళ్ళకే విలువలు లేనప్పుడు వీళ్ళ దగ్గర పనిచేసే వీళ్ళకే విలువలు ఉంటాయి? ఆంధ్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇంకా ఇప్పటికి కూడా ఆ వైసీపీని, జగన్ రెడ్డిని అభిమానించే వాళ్ళందరూ ఒకసారి ఆలోచించండి. మహిళల గురించి అంత నీచంగా మాట్లాడుతున్నారు ఆలోచించండి. ఈరోజు వేరే మహిళల గురించి మాట్లాడారు, రేపు మీ గురించి మాట్లాడతారు. ఇలాంటి యదవలు ఏం చేయాలి? శాశ్వతంగా మొన్న 11 సీట్లు ఇచ్చినా సరే ఇంకా బుద్ధి రాలేదన్నమాట వాళ్ళకి. వీళ్ళకి శాశ్వతంగా గుండు సున్నా చుట్టి రాష్ట్రం నుంచి తన్ని తరిమేస్తే అప్పటికైనా బుద్ధి వస్తుందేమో ఈ వైసీపీ వాళ్ళకి, సాక్షి ఛానల్కి, సాక్షి ఛానల్ పనిచేస్తున్న ఆ కొమ్మినేని శ్రీనివాస కృష్ణరాజునే చెత్త నా కొడుకులకి. సాక్షి ఛానల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించాలి. ఆ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజుని ఎదవల్ని వాళ్ళు బహిరంగ వచ్చి మహిళలకి దగ్గరకు వచ్చి వాళ్ళు కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్పాలి. అలా చేయని పక్షంలో ప్రభుత్వం ఉన్నా లేకపోయినా వేస్ట్ అనమాట.